ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. జై హనుమాన్, జై శ్రీరామ్. ఆషాఢమాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి పంచమి స్కంద పంచమి. అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఇది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే స్కందుడికి ఈసారి విశేషం. ఎందుకంటే ఇది జూన్ ముప్పై ముప్పైవ తేదీన వస్తుంది. అతని తల్లిదండ్రులు అయినటువంటి పార్వతీ పరమేశ్వరుల వారం అయినటువంటి సోమవారం వస్తుంది. దీన్ని మించిన మించినటువంటి అదృష్టం ఏమీ ఉండదు. ఇది ఒక శుభశకునంగా చెప్పవచ్చు. సంతాన కోసం, వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి సంతాన స్థానంలో లేదా వివాహ స్థానంలో ఉన్నటువంటి సర్పదోషం లేదా రాహుకేతువు దోషం లేదా కుజదోషం కుజదోషం వల్ల అబార్షన్లు అవుతుంటాయి. అన్ని రకాల సమస్యలు పోతాయి. వివాహం జరుగుతుంది మరియు చక్కటి సంతానం కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర అష్టకము అనేక సార్లు పారాయణం చేయండి. షణ్ముఖ స్తోత్రం మూడు సార్లు పారాయణం చేయండి. దగ్గరలో ఒకవేళ శివాలయం ఉంటే ఆ శివాలయంలో రెండు తలల నాగరాజుకి పాలాభిషేకం చేయండి. లేని పక్షంలో శివాభిషేకం చేసుకోండి. ఇవేమీ లేకపోయినా ఇంట్లో శం శరవణ భవాయ నమః అని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. చక్కటి వివాహము, చక్కటి సంతానం కలుగుతాయి. ఈసారి ఆషాఢమాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి పంచమి కాబట్టి స్కంద పంచమి తప్పకుండా ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీరు అనుకున్నది సా సాధిస్తారు. జై హనుమాన్, జై శ్రీరామ్.